హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి అయితే ఇంకా బండ్లు అయితే బయలుదేరాము. ప్లీజ్ ఇంకా మా ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా మర్చిపోకండి. అలానే మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే అస్సలు ఇవ్వటం లేదు ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మా ఛానల్ ఇంకా కొంచెం ముందుకు అనేది వెళ్తుంది. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుకైతే ఇంకా పార్సల్ కొన్ని కట్టించుకుంటున్నాను అనమాట. ఇంట్లో చేయడానికి అయితే టైం లేదనమాట. ఇంకా అందుకు ఇక్కడ అత్తరసాలు అయితే కట్టించుకుంటున్నాను. ఇంకా అత్తరసాలు, ఇవి చెక్కిలాలు, ఒక ప్యాకెట్ ఏమో కర్జికాయలు ఏమో తీసుకున్నాను. అంటే ఇంట్లో చేయడమే బాగుంటుంది అనుకో, ఇంకా టైం లేదు కాబట్టి చేయడానికి అందుకనేసి చేయలేదు. ఇంకా అలానే 2 ఓలిగలు కూడా కట్టించుకున్నాను అనమాట నేను. మళ్ళీ ట్రైన్లో తినడానికి ఉంటుందిలే అన్నట్టు ఇంకా 2 ఓలిగలు అయితే నేను కట్టించుకున్నాను అనమాట. ఇంకా అక్క అయితే ఇంకా పార్సల్ అలా కట్టించేసింది. ఇక్కడ వచ్చేసి ఇంకా స్టేషన్ దగ్గరలో అన్నమాట. అవి రవ్వ లడ్డు ఏదో అంటారు చూడండి, అది ఇంకక్కడ ఉంటే ఇంకా అవి కూడా తీసుకుందామని ఇంకా అవి కూడా ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో అనేసి ఇంకా కొంచెం అయితే తిన్నాను. కానీ ఇంట్లో చేసినట్లు ఉండదు ఏదైనా కూడా బయట తీసుకునే వస్తువులు. ఇక్కడ వచ్చేసి ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాను అనమాట. వచ్చేసినాం, ఇంకా వెళ్తున్నాము. ఇంకా ట్రైన్ వస్తుంది కదా, అందుకు నడుచుకుంటూ అలా పోతున్నాను. కానీ ఫస్ట్ టైం నేను అనుకోలేదు ఇలా ఒక్కదాన్ని జర్నీ చేయాల్సి వస్తుందని, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో నేను ఎప్పుడు కూడా ఇంత లాంగ్ జర్నీకి ఎప్పుడు పోయిండేది లేదు. అసలు అనంతపురం కూడా ఒకదాన్నే పోయేదంటూ కూడా లేదనమాట. ఇంకా అలాంటిది నేను ఫస్ట్ టైం అనంతపురం నుంచి గుడివాడకి ఫస్ట్ టైం అయితే వెళ్తున్నానని, అది కూడా నేను ఒకదాన్నే. చాలా అంటే చాలా భయం వేసింది. నేను వెళ్ళగలనా ఏమి, అందులో మనకి చదువు అంతంత మట్టుకే, అసలు చాలా భయం వేసింది. కానీ తప్పదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అలా ఇంకా పోవాల్సి వస్తుందన్నమాట. ఇంకెందుకంటే ఒకదాన్ని వెళ్ళానంటే అక్కడ పాపకి ఒకే రోజే విజిటింగ్ వచ్చింది, ఇక్కడ బాబుకి కూడా ఇద్దరికి సేమ్ డేట్ పడిందనమాట. అందుకు అక్కడ పాప దగ్గరికి అయితే మా ఆయన అయితే వెళ్ళాడు. ఇంకా నేను ఇక్కడికైతే ఇంకా బాబు దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా మా మామగారు లోపలికి వచ్చి ఇంకా నా సీట్ నెంబరు అంత చూపించిన తర్వాతే ఇంకా వెళ్ళిపోయాడనమాట. అయినా చాలా అంటే చాలా భయం వేసింది. ఎంతైనా భయమే కదా ఒంటరిగా అది అమ్మాయి పోవాలంటే. కానీ చూద్దాం, అది కూడా చూడాలి కదా! ఎప్పుడు అంటే తోడే కాదు, మనం కూడా ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్ళాలా అనేసి ఇంకా నేను కూడా చూద్దాం ఒకసారి వెళ్ళేసొద్దాం అన్నట్టు నేను కూడా ఇంకా కొంచెం ధైర్యం తెచ్చుకొని అయితే వెళ్ళాను. ఇక్కడొచ్చేసి ఇంకా ఓలిగా 2 తీసుకున్నాను కదా! ఇక్కడ గోపి తింటున్నాననమాట. ఓలిగైతే ఇంకా అక్కడ ఎనకాల బ్యాక్ సైడ్ కూర్చున్నాడు కదా! ఇంక అన్నకైతే ఒక ఓలిగిచ్చాను. ఇంకా మళ్ళా అన్న కూడా పాపం ఏదో చెక్కిలాలో అన్న కూడా బయట ఏదో కట్టించుకొచ్చుకున్నట్లున్నాడు. ఇంకా అన్న నాకు కూడా ఒక చెక్కిలం ఇచ్చాడు. ఇంకా నేనైతే ఇంక తినలేదు. అది అట్లనే ఇంకా పెట్టేసుకున్నాననమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఇంకా నీళ్ళు తీసుకొని వెళ్ళాను. ఇంకా అవైతే తాగేస్తున్నాననమాట ఇంకా. చూడండి. ఇంక అన్న కూడా అక్కడ తినేస్తున్నాడా. అంటే అన్న ఫుడ్ తెచ్చుకోలేదు. అవేంటో స్నాక్స్ మాదిరి చెక్కిలాలు అవి తెచ్చుకున్నాడు. అవి తింటున్నాడనమాట. ఇక్కడొచ్చేసి చూడండి, అక్కినేని నాగేశ్వరరావు గారు చూడండి. ఎంత బాగా పెట్టారంటే నాకైతే అసలు చూడంగానే చాలా బాగా నచ్చేసింది. ఇట్లా వీడియోలో కన్నా రియల్‌గా చూడటానికి చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. అక్కడ గుడివాడలో వచ్చేసి చాలా ఫేమస్ కదా! ఇంక ఇదంతా స్కూల్లోనే లోపలన్నమాట ఇంకా. చూడండి చెట్లు ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అలా చెట్లు ఎందుకో అలా అట్లా చూస్తే ఇంక అసలు ఎంత హ్యాపీ అనిపిస్తది నాకైతే. నాకైతే ఇంక వీడియో ఇంకా తీయాలనిపిస్తది. మా బాబు అయితే ఇంక అసలు విసుక్కుంటాడనమాట వీడియో తీస్తే అనమాట. ఇక్కడొచ్చేసి ఇంకా సార్‌నైతే అడుగుతున్నామనమాట. పేరెంట్స్ కంపల్సరీ విజిటింగ్‌కప్పుడు వెళ్తే సారుల్ని వాళ్ళు ఎలా చదువుతున్నారు? ఏంటి? మార్కులు ఏ విధంగా వస్తున్నాయి? అని సార్ వాళ్ళనైతే అడిగి తెలుసుకుంటారనమాట. సార్ అయితే మా అబ్బాయి విషయంలోకొచ్చేసి చాలా బాగా చదువుతాడు. చాలా మంచి మార్కులే వస్తాయి. కానీ సైలెంట్‌గుంటాడు. ఫ్రెండ్స్ మటుకు అసలు ఎవ్వరూ లేరంట మా బాబుకి ఇంతవరకు అయింది. కానీ ఎవ్వరితోనూ మాట్లాడంట. సైలెంట్‌గుంటాడంట. వాని పని ఏదో వాడు చూసుకొని ఉంటాడంట అంతేనంట. కానీ ఎడ్యుకేషన్ పరంగా అయితే బానే చదువుతాడంట. సార్ అయితే ఇంకా ఏం అబ్బాయి గురించి చెప్పే ఏం లేదు అన్నట్టు అంటున్నాడు. ఇంకా, ఇంకా అదంతా ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత, అడిగిన తర్వాత మళ్ళీ అక్కడ సైన్ పెట్టించుకుంటారు. మన అబ్బాయి గురించి మంచిగా చెప్తే గుడ్ అని రాయాల్సి వస్తది పక్కన. ఇంకా అలా అయితే నేను రాస్తున్నాను. ఇంక ఇక్కడొచ్చేసి మళ్ళీ ఇంకొక సార్ అన్నమాట. ఇక్కడికైతే ఇంకొక సార్ దగ్గరికైతే వచ్చాము. ఇక్కడ కూడా అడిగి తెలుసుకున్నాము. ఇంకా ప్రతి పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల గురించి అడిగి తెలుసుకుంటారనమాట. చాలా అంటే చాలా జనాలు అంటే ప్రతి ఒక్క రూమ్‌లోనూ ఉంటారు కదా! ఇంకా ఫస్ట్ టైమ్ ఇంకా మేము ముందు వెళ్ళాము. అందుకే జనాలు ఎవరు లేరనమాట. లేదంటే చాలా రష్ ఉంటది. చాలా లేట్ కూడా అయితాది. ఇక్కడ వచ్చేసి ఇంక అక్కడ సార్ వాళ్ళని ఇంకా అడిగేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఇంకా నేను మా బాబు హాస్టల్ దగ్గరికైతే వెళ్తున్నాం ఇద్దరము నడుచుకుంటూ అలా వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అక్కడ గుడివాడలో ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ సారోళ్ళని, ఇంకా మనం ఫ్రెష్ అప్ అయిన తర్వాత సార్ వాళ్ళని కలిసేస్తే ఒక పని అయితే అయిపోతది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మనం పనులన్నీ చూసుకోవచ్చనమాట. అందుకే సారోళ్ళని అయితే ఫస్ట్, ఎందుకంటే చాలా జనాలు ఉంటారు కాబట్టి అక్కడ సార్‌నైతే కలిసేసినాము. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళేసినాము. అక్కడ లగేజ్ అంతా పెట్టేసి వచ్చినాము. ఇక్కడ బుక్కులు కావాలంటే బుక్ స్టాల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వాడికి కావాల్సిన బుక్స్ అన్నీ తీసుకున్నాడనమాట. ఇక్కడ చూస్తున్నాడనమాట ఏది తీసుకోవాలని. ఇంకా వాడే వానికి నచ్చినవి ఏమేం కావాలో అవన్నీ తీసేసుకున్నాడనమాట. ఇంకా బుక్స్ తీసుకున్న తర్వాత ఇంకా బిల్లు పేపర్ అయితే ఇచ్చారు. ఇంకా బిల్లు అక్కడ కట్టడానికి అయితే వెళ్ళాడు. ఆ బుక్స్ కొన్ని 800 పడ్డాయి చూడండి. ఆడుండేది 3 బుక్కులు 4 బుక్కులు ఉన్నాయి ఆ పెన్నులు. అవన్నీ కలిసి 800 అయితే పడినాయి. ఇంకా అక్కడే బుక్స్ అయితే పెట్టేసిన తర్వాత మళ్ళీ అటు నుంచి సినిమాకైతే వెళ్ళామన్నమాట ఆటోలో. ఇక్కడ సినిమా హాల్కి అయితే వచ్చాము. అంటే గుడివాడలో వచ్చేసి సినిమా హాల్ చాలా ఫేమస్ అన్నమాట. చాలా పెద్ద పెద్ద హాల్ అన్నమాట. సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ హోటల్‌కెళ్ళి ఫుడ్ తినేసి అయితే మళ్ళీ డీమార్ట్‌కి అయితే వచ్చాము. ఇంకా డీమార్ట్‌లో వచ్చేసి ఇంకా షార్ట్లు ఏదో కావాలంటే 2 షార్ట్లు అయితే తీసిచ్చినాను. ఇంకా వాడికి కావాల్సినవి అయితే కొన్ని తీసుకున్నాడనమాట. అంటే వీడియో తీస్తుంటే నేను ఇంకా మా వాడు నవ్విస్తున్నాడనమాట. ఇంకా డీమార్ట్‌లో అయితే అలా అన్నీ చూస్తూ ఉన్నాను. Thank you for watching. Bye.